హాయ్ అండి, మటన్ కర్రీని ఇలా చేసుకోండి. దీనికోసం ముందుగా కుక్కర్ని తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కట్ చేసుకున్న రెండు ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. అవి ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసుకోండి. బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసుకోండి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారంని వేసుకోండి. కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. తర్వాత ఇందులోకి వాటర్ని పోసుకోండి. ఒక గ్లాస్న్నర వరకు వాటర్ని పోసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. ప్రెషర్ అంతా తీసేసి కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని చూడండి. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకొని చిక్కబడనివ్వండి కర్రీని. లాస్ట్లో పుదీనా అలాగే కొత్తిమీరని వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి. టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.